హలో అండి, welcome to one more vlog. Delivery అయిన తర్వాత మా అమ్మ నా కోసం చేసిన మార్చిన కారము ఇంకా టమాటా పచ్చడి నేను మీకు ఈరోజు చూపిస్తాను. ఒకటే దాంట్లో రెండు రెసిపీస్ చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత పత్యం చేయాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి మమ్మీ నా కోసం ఇవి చేస్తుంది. అయితే వాటి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే అనమాట. ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, సొంటి, కొన్ని మిరియాలు, ఇంకా కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. నేను మీకు ఇక్కడ ఎల్లిపాయలు కొంచెం తక్కువ చూపించాలి కానీ వేసుకోవడం మాత్రం చాలా మరిన్ని వేసుకోవాలి, ఎందుకంటే ఎల్లిపాయలకి మంచిగా పాలు పడతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి మరిన్ని వేసుకోవాలన్నమాట. అయితే మమ్మీ ఇంక ఇక్కడ ఎండుమిర్చి వేయించుతుంది అనమాట. ఫస్ట్ ఆయిల్ మరీ ఎక్కువ పోసుకోవద్దు, కొంచెమే పోసుకోవాలి. కొంచెం పోసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎండుమిర్చి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ కొంచెం అవి వేడేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా మమ్మీ వాటిని పక్కకు తీసేసింది. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇంకా కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. ఎంత ఎక్కువ కరివేపాకు వేసుకుంటే అంత మంచిది అనమాట. నార్మల్ కరివేపాకు మనం కర్రీస్లో ఎక్కువ తినాం కదా, ఇందులో వేసుకుంటే చాలా మంచిది. ఎక్కువ కరివేపాకు వేసుకోవాలి. ఇంకా తర్వాత సొంటి, ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోనే వేసుకోవాలి, ఒక్క ఎల్లిపాయ తప్ప అన్నీ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సొంటి కూడా చాలా మంచిది హెల్త్కి. మంచిగా కొంచెం అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దులే కానీ కొంచెం వేసుకోవాలి. మంచిగా అన్నీ ఫ్రై చేయనియాలన్నమాట. ఇందులో వేసుకొని ప్రతి ఒక్కటి కూడా మంచిగా మిల్క్కి మంచిగా యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇంక ఇవన్నీ వేసి చేస్తారు ఎప్పుడైనా కూడా సరే మార్చిన కారము బాలింతలకి. ఇంకా అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసేసి ఇంకా అదే ఎండుమిర్చి ప్లేట్లోనే పోసి ఇంకా వాటిని కొంచెం సేపు అంటే చల్లారాలి కదా, మళ్ళీ అట్లనే డైరెక్ట్గా పడితే మళ్ళీ కొంచెం ముద్దలాగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఒకవైపు అటు చల్లారుతుంటే ఇక్కడ టమాటా పచ్చడి కోసం నేను ఇంకా టమాటాలు కట్ చేసుకొని టమాటాలు ఇంకా కొంచెమే చింతపండు, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే చింతపండు వేసుకొని నేను ఇక్కడ పసుపు వేయటము అంటే ఆ క్లిప్ మిస్ అయిందనమాట. మీరు కొంచెం చిటికడంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా మూడింటిని మంచిగా గుజ్జుగా మెత్తగా ఉడికే వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. నాటు టమాటాలు అయితే చింతపండు అయిపోయినా అవసరం లేదు, కానీ నార్మల్ హైబ్రిడ్ టమాటాలు అయితే కొంచెం చిటికెడంత కొంచెం అంతా వేసుకోవాలన్నమాట. మరి వేసుకోకపోతే కొంచెం అట్లా టేస్ట్ అనిపించదు కదా, మరి అట్లనే తినలేము కదా. ఇక ఉడకబెట్టుకొని అవి కూడా పక్కన పెట్టేసుకొని ఇది మిక్సీ జార్లో ఇంకా అందులోనే అక్కడ ఎల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా మీకు, ఎల్లిపాయలు వేసుకోవాలి. మా మమ్మీ అయితే రెండు గడ్డలు ఎల్లిపాయలు వేసింది అనమాట, ఎందుకంటే ఎల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచిది కదా. ఇంకా వేసుకొని అందులో మిరపకాయలు వేసి గల్లులు ఉప్పు వేసుకుంది అనమాట. గల్లులు ఉప్పు వేసుకుంటేనే మార్చిన కారం మంచి టేస్ట్గా ఉంటుంది, మెత్తటి ఉప్పు కంటే కూడా. ఇంకా అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకుంది అనమాట. అంటే రెండు సార్లు పట్టిందిలేండి మమ్మీ, అందుకని చెప్పేసి ఇక్కడ కలుపుతుంది మంచిగా, రెండు కలవాలని చెప్పేసి ఇంకా రెండు సార్లు వేసుకొని పట్టింది, అందుకని ఇక్కడ మంచిగా కలుపుతుంది. కలిపి ఇంకా మార్చిన కారం వేరే గిన్నెలో తీసుకొని కొంచెం మార్చిన కారం అందులోనే ఉంచిందనమాట. ఉంచి కొన్ని ఎల్లిపాయ రెబ్బలు కొన్ని వేసి ఇంకా టమాటాలును చింతపండు ఉడకబెట్టుకుంది కదా అది కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసింది అనమాట. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని ఇంకా అది కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసింది.
అంతే, ఇంకా టమాటా పచ్చడి కూడా అయిపోతుంది. ఒక్క దాంట్లోనే టూ రెసిపీస్ అయిపోతుంది. అదే మార్చిన కారంతో టమాటా పచ్చడి కూడా పట్టేయచ్చు అనమాట. చాలా ఈజీ, సింపుల్గా ఉంటుంది. బాలింతలకైతే చాలా మంచిది. మంచిగా పాలు కూడా పడతాయి అనమాట. ఈ మార్చిన కారానికి ఎక్కువ కరివేపాకు ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe my channel.